బీటెక్ చేస్తున్నాడు ఒక అబ్బాయి.
ఒక బీటెక్, చిన్న బీటెక్ ఫస్ట్ ఇయర్ సార్.
రెండోడు ఏం చేస్తున్నాడు?
రెండోడు ఫస్ట్ ఇయర్ సార్. పెద్ద అబ్బాయి సెకండ్ ఇయర్.
సబ్జెక్ట్ ఏమి ఇప్పించావు?
ఏమో సార్, నాకు రాదు సార్ ఇంగ్లీష్.
నీకు రాదా?
షుగర్ వచ్చిన కాంచి ఇద్దరు ఒక్క చోట ఉండి కాయలు పెట్టుకున్నాం, కలిసి వెళ్ళలేక.
ఆయన చేస్తాడు, మేము కూర్చొని అమ్ముతాం సార్.
నువ్వెంత అమ్ముతావమ్మా దినానికి?
ఇద్దరం ఒక్కడే ఉన్నాం.
ఇద్దరం
ఇద్దరునా? ఎట్లా తోపుడు బండి పెట్టుకున్నారా? ఏం పెట్టుకున్నారా?
తోపుడు బండి రోడ్డు మీద బైపాస్ ఫ్రూట్స్ రోడ్డు మీద పెట్టుకున్నాం.
రోడ్డు మీద పెట్టి ఎంత వస్తుంది రోజుకి?
రోజుకి 500 700 500 వస్తాయి సార్. కానీ బేరం బిజినెస్ పెట్టి ఇద్దరు కలిపి
700 రూపాయలు వస్తుంది ఇద్దరు కలిపి. 12 గంటలు 6-7 గంటలు ఉంటారా? మార్చి మార్చి ఉంటారా? ఇద్దరు కలిసే ఉంటారా?
ఇద్దరం కలిసి ఉంటాం సార్.
రోజంతా ఇద్దరు కలిసే ఉంటారు.
నేను ఒంగోలు పోయి సరుకు తెస్తాను, ఇద్దరం అమ్ముకుంటాం. ఎండాకాలం ఏమో కళ్ళు పెడతాను, ఎండాకాలం ఏమో కళ్ళు అమ్ముతాం.
కళ్ళు అమ్ముతావు ఎండాకాలం.
ఈ చెట్లకి
కళ్ళు ఎక్కడ? ఏ చెట్లకి ఎక్కడ అమ్ముతావు కళ్ళు?
ఇక్కడ రోడ్డు మీద
అప్పుడు ఎంత వస్తుంది కళ్ళు?
అది వస్తుంది సార్ ఒక 300 400 సీల్ని బట్టి ఒక 3 నెలలు.
3 నెలలు 300-400 వస్తుంది. మామూలు అప్పుడు ఒక 500-600 వస్తుంది.
అంటే ఉత్తప్పుడు మిగతా టైం అమ్మం సార్ కళ్ళు, ఒక 3 నెలలు సీజన్లో.
సరే, మీ అప్పు ఇప్పుడు పిల్లల్ని ఎట్లా చదివిస్తున్నావు?
అప్పే వచ్చింది సార్ నేను ఒక 4 లక్షలు చేసింది సార్.
ఏం చేసావు? ఇద్దరి మీద.
మా ఇద్దరికి షుగర్ టాబ్లెట్లకే నెలకు 5,000 అవుతుంది సార్. ఇద్దరికి షుగర్ ఉంది.
ఇద్దరికి ఎందుకు షుగర్ వచ్చింది?
టెన్షన్ల వల్ల, ఆలోచనల వల్ల.
ఆలోచన వల్ల, తిండి వల్ల కదా.
నాకు బాగలేక మా 4 లక్షలు దాకా కిడ్నీకి మచ్చ వచ్చి 2 లక్షలు దాకా అయినా నాకు హెల్త్ బాగలేదు.
ఎందుకు వచ్చిందమ్మా ఈ వయసులో?
ఏమో సార్, నాకు ఇద్దరు చిన్న వయసులో వచ్చింది.
ఎంత చిన్న వయసు కదా మీకు.
చిన్న వయసు.
అవును సార్.
40 ఏళ్ళ నీకు?
40
40,
నీకు కూడా 40 ఏళ్ళే కదా?
45 ఉంటుంది.
40.
45. కదా. చిన్న వయసులో రావడం ఏంటి? పిల్లలిద్దరిని అక్కడ స్కూల్లో పెట్టారా, హాస్టల్లో పెట్టారా?
సార్
హాస్టల్.
హాస్టలే. ఎంత అవుతుంది హాస్టల్లో?
హాస్టల్ 10,000 అవుతుంది. 10,000 నెలకు వచ్చి
10 నెలకు.
మేము వద్దన్నాం కానీ మేము చదివిపోలేము అని మా పెద్ద అబ్బాయిని అంటే మా చిన్న పెద్దోడు ఒప్పుకోలేదు. అమ్మ లేకున్నా ఒకటి మీకు కష్టపడిన మా ఇద్దరు చదివిపి కానీ ఆ పిల్లాడు ఒక్కడే పోబట్టి చిన్న అబ్బాయిని పంపించినాం మనం. ఈ కష్టపడి చేసాం సార్.
తక్కువ తక్కువ చేసి టాబ్లెట్లకు 5,000 చేసి
ఇల్లు కూడా లేదు మాకు. ఒకటి కొని కూడా అమ్మినాం, ప్లాట్ కొని కూడా అమ్ముకున్నాం పెద్ద అబ్బాయి చదువు కోసం అని. అందుకే ఏం లేదు మాకు ఇక్కడ, ఏం
భూములు ఏమి లేవా నీకు?
ఏం లేదు సార్, ఏం లేదు.
లేదు. ఆమె రెంట్కి ఇస్తే ఈ పైలు వేసుకొని పై గుడిసె మేము
అద్దె కొనుక్కున్నాం సార్ ఇది.
ఇది అద్దిల్లు.
వేసుకున్నాం. అది
ఎంత పే చేస్తారు ఇంటికి
అయితే కప్పు మొత్తం నా సార్. కాలేజ్ ప్లస్కు ఒక 700 ఇస్తాం
సంవత్సరానికి?
రోజు నెలకి.
నెలకు 700.
నెలకి 700 ఇస్తావా? పైన ఉండేది నువ్వు వేసుకున్నావా?
మొత్తం నేనే సార్.
ఇప్పుడు ఇల్లు కట్టిస్తే ఎక్కడ కట్టుకుంటావు?
ఏమో సార్, ఎక్కడ మీరు ఎక్కడ చేస్తే స్థలం లేదు సార్.
స్థలం లేదు సార్.
ఊర్లో సైట్స్ ఉన్నాయా? ఎంతమంది ఉంటారు సైట్ లేని వాళ్ళు?
సైట్ లేని వాళ్ళు మనకు చేసినప్పుడు ఒక్కరు మాత్రమే అడిగి ఉన్నారు సార్.
ఈయన ఒక్కడు అడిగాడా?
అడిగి ఉన్నారు సార్.
ఇంకెవరు అడగలేదా?
సార్ అడిగి
ఇంకెవరికి అందరికి ఇండ్లు ఉన్నాయా?
ఏం సార్ సార్, నేను వ్యాపారం ఎక్కువ ఇంటికా ఉంటా.
మాకైతే లేదు సార్, మస్తు ఇబ్బంది పడుతున్నాం, లేక మాకు
మీది ఈ ఊరు కదా?
మా తెలంగాణ అయితే 20 సంవత్సరాలు వచ్చింది సార్ ఇక్కడ.
ఎక్కడ?
ఇక్కడే ఉంది.
తెలంగాణ
ఓ, అక్కడి నుంచి ఇక్కడికి వచ్చినావా?
ఇక్కడ నుంచి వెళ్ళాను.
ఎక్కడ? అక్కడ ఏ ఊరు?
మా చందనపల్లి, నల్గొండ పక్కన.
నల్గొండ పక్కన. ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఎట్ట ఇవ్వగలుగుతారు? ఇల్లు ఇస్తాం, ఇంటి జాగా ఎట్లా
సార్ ఇక్కడ సార్ సార్ పట్టాతో ల్యాండ్
అంటే మనకు గవర్నమెంట్ ల్యాండ్ ఏం లేదా?
సార్ అసైన్ ల్యాండ్ అంటే ఇచ్చి ఉండి వారు సాగు చేసుకోకుండా అటువంటి ల్యాండ్స్ ఉన్నాయి సార్.
అది మా ఇంటి ఊరు పక్కన ఉందా?
సార్ నేను చెక్ చేస్తాను సార్. నేను చెక్ చేస్తాను సార్.
ఊర్లో ఎంతమందికి ఇండ్లు లేవో చూసుకొని 10 మందికి 20 మందికి కొంత ల్యాండ్ తీసుకొని అక్వేషన్లు కానీ తీసుకొని వీళ్ళకి ఇండ్లు కట్టివ్వాలి.
Sir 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 okay sir, okay sir.
నువ్వు వ్యాపారం బెటర్గా చేయాలంటే ఏం చేయగలుగుతావు?
ఏం సార్ అదే పూర్తి వ్యాపారం. కళ్ళంటే అది చెట్లు ఎక్కలేకపోతుంది సార్, నరాలు వస్తుంది.
ఇప్పుడు నేను 10% మీకు రిజర్వేషన్లు పెట్టాను, చదివావు ఈ మధ్య?
చదివింది సార్.
ఏమని?
అదే బ్రాంచ్ మధ్య దుకాణం సార్. అదే సార్, అదే సార్, అది ఒకటి ఫ్రీ సార్, అది ఫ్రీ సార్.
10% పెట్టాం మీకు కొత్తగా వచ్చేదాంట్లో.
అది తీసుకుని దాని మీద బతుకుతాము
మీరు ఒక బ్రాందీ షాప్ పెట్టాం కదా, దాంట్లో రిజర్వేషన్ పెట్టాం వీళ్ళకి
పిల్లల చదువులు బతకాలంటే సార్ అదొకటి.
Sir sir yes
10%. వీళ్ళకి ఇవ్వండి. అది ఒకటి ఇక్కడ ఏరియాలో you work it out.
yes yes
దాన్ని ఏ విధంగా చేయాలి ఆ పాలసీలో పెట్టాం.
sir.
అవసరమైతే దీన్ని ఇది చేసి ఒకటి ఎక్స్క్లూడ్ చేసి ఇవ్వండి.
Okay sir.
You do it.
Sir
అది ఇస్తాను, దాన్ని చేసుకొని నువ్వు కొంచెం ఇది చేసుకో.
సార్. సార్
ఒకవేళ దానికి ఏమన్నా డిపాజిట్ కట్టాల్సి వస్తే వీళ్ళు కట్టలేకపోతే ఏం చేయాలనేది ఏ స్కీమ్ కింద ఇవ్వగలుగుతామో బీసీ వెల్ఫేర్ కింద ఇప్పిద్దాం.
sir sir sir
BC welfare కింద ఇతనికి ఇచ్చి డబ్బులు ఇచ్చి దాని కింద దాన్ని ఇప్పిద్దాం.
sir yes yes I take it sir.
ఈ వర్క్ it out. ఇల్లు ఒకటి, ఈ రెండు ఒకటి చేయండి.
Okay
ఆ పిల్లల్ని చదివించేదానికి కూడా మనం స్కాలర్షిప్లు అవన్నీ వర్కౌట్ చేయండి.
sir.
అవన్నీ చేసి ఏం చేయాలి చేద్దాం.
Okay
okay, జాగ్రత్త చూసుకోండి బాగా.
సార్ సార్
నువ్వు అప్పుడే చిన్న వయసులో మీకు ఆరోగ్యం పోయింది,
ఏం చేస్తాం
పోయింది సార్. ఏం చేస్తాం, తిండి తింటారు
చూసుకోవాలి కదా. నువ్వు ఏంటి ఎక్కువ రైస్ తింటావా?
ఏ సార్? రైస్ తింటాం
మొత్తం రైసే తెల్లవారి నుంచి.
ఉదయం టిఫిన్ చేస్తాము.
ఏం టిఫిన్ చేస్తావు?
షుగర్ వచ్చిన కాంచి టిఫిన్ చేస్తాం. అంతకుముందు రైస్, ఇడ్లీ దోశ.
ఏం టిఫిన్ చేస్తావు? అది కూడా షుగరే కదా.
షుగరేనా?
rice sir.
ఏమో టైం ఉండదు సార్ నాకు చేయడానికి.
తెలియదు సార్ టైం.
ఇక నేను పొద్దున్న ఆయన తెచ్చేలోపు నేను రోడ్డు మీదకి పోతా, ఇక చేసుకోవడానికి టైం ఉండదు.
కూరగాయలు తినడం మొదలుపెట్టు.
ఇక నేను కూర్చొని అమ్ముతా. ఇక ఆయన ఏం చేస్తాడు, ఇద్దరం కూర్చొని ఆడ ఇది చేస్తాడు.
పళ్ళు ఎక్కువ తింటారా?
పనులు ఏం తినదు సార్ కదా.
పనులు షుగర్ కదా సార్, షుగర్ పెరుగుతుంది.
జామకాయ తినచ్చు.
జామకాయలు
మా ఇంటికి వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది సార్.
కూరగాయలు.
సార్
మరి మా ఇంటికి
అదేమ్మా.
టెన్షన్
వచ్చినందుకు, మా గూడు గుడిసె అయినందుకు, మా ఇంటికి వచ్చినందుకు.
ఎక్కడ ఏ స్కూల్లో ఉంటారు? లే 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 లేమ్మా, లే లే, ఎట్రా ఎట్రామ్మా,
మీరు ఆడుకోవాలి ఎట్టున్నా
రండి ఎట్రా. ఇప్పుడు వాళ్ళిద్దరిని చదివి చేయమంటాం, వర్కౌట్ చేస్తారు.
సరే చేసి
ఇది ఒకటి షాప్ ఒకటి పెట్టిస్తాం, ఇల్లు ఒకటి కట్టిస్తాం.
సరే సరే.
చేసుకొని నువ్వు జాగ్రత్త చేయి.